హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కుమారరామం లేదా భీమారామం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. కుమారరామ అని పిలువబడు కుమారభీమేశ్వరఆలయం తూర్పు గోదావరి జిల్లానందు సామర్లకోటనందు ఉన్నది. కుమారస్వామి, కార్తికేయుడు తారకాసురుని వధించుటకు ముందుగా రక్షగా ఉన్న మెడలోని శివుని ఆత్మలింగం ఆగ్నేయాస్త్రంతో ఐదు శకలాలు చేసినప్పుడు అందులో ఒకటి సామర్లకోట గ్రామంలో పడింది. శకలాలు పడిన ప్రదేశాలు పంచారామములుగా ప్రసిద్ధి చెందాయి. పంచారామములలో ఐదవది కుమారరామం. సామర్లకోట చెన్నై నుండి హౌరా రైలు మార్గమునందు ప్రధాన రైల్వే జంక్షను. కాకినాడ, రాజమండ్రి నుండి రవాణా బస్సులు అధికం. సామర్లకోట అన్ని ప్రధాన రైల్వే స్టేషన్లతో కలుపబడినవి. పురాణ కథనం సంక్షిప్తముగా తెలుపవలెనన్న దానవరాజైన తారకాసురుడు బ్రహ్మవలన శివుని కుమారునితో తప్ప అన్యులతో మరణం లేకుండా వరం పొంది సంతృప్తి పడక శివుని గూర్చి తపస్సు చేసి శివుని ఆత్మలింగం వరంగా పొందాడు. మెడలో ధరించిన ఆత్మలింగం శరీరంపై ఉన్నంతవరకు మరణం లేనందున దేవతలను ప్రజలను హింసించసాగాడు. సతీవియోగంతో యోగనిద్ర నందున్న శివునికి మన్మధుడు తపోభంగం చేయుటవల్ల వెలువడిన శివుని బీజశక్తిని దేవతలు భరింపలేక అగ్నిని పంపగా అగ్నిభరించలేక గంగానదిలో వదలివేశాడు. గంగాదేవి ఆసక్తిని భరించింది. గంగాదేవికి జనించిన బాలుడిని సప్త కృత్తికలు పెంచుటవలన కార్తికేయుడని ఆరు శిరస్సులతో ఒకేసారి ఆరుగురు కృత్తికల మాతృప్రేమ పొందటం వల్ల షణ్ముఖుడని పిలువబడిన కుమారస్వామి శివునిచే దేవతల సేనాధిపతిగా నియమింపబడి తారకాసురునితో యుద్ధం చేశాడు. యుద్ధంలో కార్తికేయుడు బ్రహ్మాస్త్రంతో తారకాసురుని ఖండించగా శివుని ఆత్మలింగ ప్రభావం వల్ల తారకాసురుడు మరల బ్రతికాడు. అప్పుడు మహావిష్ణువు సలహాతో కార్తికేయుడు ముందుగా ఆత్మలింగాన్ని ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఐదు శకలాలు చేయగా ఐదు ప్రదేశాల్లో పడ్డాయి. శకలాలు తిరిగి కలువకుండా ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు మరియు కార్తికేయుడు శకలాలు ఆయా ప్రదేశాల్లో స్థాపితము చేసి పూజించారు. ఆగ్నేయాస్త్ర ప్రభావానికి గుర్తుగా ఐదు శివలింగాల పైభాగమున ఒకే విధమైన గుర్తు ఉంటుంది. తరువాత కార్తికేయుడు తారకాసురుని వధించాడు. ఆత్మలింగం ఐదు శకలాలు గుంటూరు జిల్లా అమరావతినందు అమరేశ్వరుడు ఇంద్రునిచేత, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నందు సోమేశ్వరుడు చంద్రునితో, పాలకొల్లునందు క్షేత్రారామేశ్వరుడు విష్ణువుతో, తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామన్నందు భీమేశ్వరుడు సూర్యునితో, సామర్లకోటనందు కుమారరామేశ్వరుడు కుమారస్వామితో ప్రతిష్ఠించబడిన క్షేత్రాలు. శివుడు స్వయంభూగా వెలసి దేవతలచే నిర్మించబడ్డ ఈ ఆలయాలు దర్శించిన జ్యోతిర్లింగ దర్శన ఫలం కలుగునని భక్తుల నమ్మకం. అమరావతినందు అమరేశ్వరుడు బాలచాముండితో, భీమవరం సోమేశ్వరుడు శ్రీరాజరాజేశ్వరితో, పాలకొల్లు క్షీర రామలింగేశ్వరుడు పార్వతితో, ద్రాక్షారామ భీమేశ్వరుడు అష్టాదశ శక్తిపీఠమైన మాణికాంబతో మరియు సామర్లకోట కుమార భీమేశ్వరుడు బాలాత్రిపుర సుందరితో భక్తులను అనుగ్రహించుచున్నారు.
కుమారస్వామి ప్రతిష్ఠితం ఆగుటవలన శివుడు కుమార భీమేశ్వరునిగా ప్రసిద్ధి చెందాడు. విక్రమాదిత్యుని కుమారుడు భీమేశ్వరుడు ద్రవిడశైలిలో నిర్మించిన ఆలయం కుమారభీమేశ్వర ఆలయమని పిలువబడుచున్నట్లు తెలుస్తున్నది. కుమార భీమేశ్వరాలయ నిర్మాణం ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. ఒకే రాజుచే రెండు ఆలయాలు ఒకే విధమైన రాయి ఉపయోగించి ఒకే నిర్మాణ శైలితో నిర్మించబడ్డాయి. ఈ ఆలయం జాతీయ ప్రాముఖ్యత కలిగిన కేంద్రరక్షిత స్మారక కట్టడాలలో ఒకటి. ఆలయం ఇప్పటికీ బలంగా ఉండి జాతీయ వారసత్వ సంపదగా గుర్తించబడింది. ఈ క్షేత్రం యోగక్షేత్రం అని వ్రాయబడింది. ఆలయం గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం కలిగి ఉంటుంది. నలువైపులా ద్వారాలతో విశాలమైన ప్రాకారాలు కలిగి శిల్పకళా నైపుణ్యంతో ఈ క్షేత్రం చూడగానే ఆనందం కలుగుతుంది. లోపలి ప్రాకారంలో వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనీశ్వరుడుతో పాటు ఇతర నవగ్రహాలు కనపడతాయి. ప్రధాన ద్వారానికి ఎడమవైపు బాలాత్రిపుర సుందరి మరియు కుడివైపు ఊయల మంటపం ఉంటాయి. పద్నాలుగు అడుగుల పొడవైన భీమేశ్వర శివలింగం గర్భగుడిలో రెండో అంతస్తు వరకు దర్శనమిస్తూ కనుల పండుగగా ఉంటుంది. శివలింగం క్రింది భాగం పీఠము నుండి అగ్రభాగం వరకు వ్యాపించి మొదటి అంతస్తు వరకు ఉంటుంది. పంచారామ క్షేత్ర శివలింగములన్నిటిలో ఈ శివలింగం పొడవైంది. మూడవ అంతస్తులో శివలింగం అగ్రభాగమునందు స్వామికి భక్తులచే పూజలు, అర్చనలు మరియు అభిషేకాలు జరుపబడతాయి. ఇచ్చటనే శివలింగానికి రుద్రాభిషేకం చేస్తారు. మొదటి అంతస్తులో ఉన్న లింగదర్శనం తర్వాత క్రిందున్న లింగ పాదభాగం దర్శించుకుంటారు. చైత్ర, వైశాఖ మాసాలలో సూర్యదేవుని కిరణాలు ఉదయం స్వామిపాదాలను, సాయంత్రం అమ్మవారి పాదాలను తాకదం విశేషం. శివలింగం సున్నపురాయితో తయారు కాబడినట్లు తెల్లగా కనపడుతుంది. క్రింది అంతస్తులో పీఠంపై నున్న పదహారు అడుగుల పొడవైన శివలింగం పైకి ఎదుగుచూ మొదటి అంతస్తు దాటి రెండవ అంతస్తులోనికి ప్రవేశించింది. ప్రవేశద్వారం వద్ద ఏకశిలలో చెక్కబడిన నంది శివలింగముకు రక్షగా నున్నట్లు కనపడుతుంది. మండపం తూర్పువైపు పుష్కరిణి కనపడుతుంది. ఇచటి పార్వతీదేవి బాలాత్రిపురసుందరిగా ప్రసిద్ధం. దేవాలయం చుట్టూ రెండు ప్రాకారాలు నిర్మించబడ్డాయి. ఆలయ గోడలు ఇసుకరాయిచే కట్టబడ్డాయి. మొదటి ప్రాకారం గోడకు నలుదిక్కుల ప్రవేశమార్గాలున్నాయి. ప్రధాన ప్రవేశద్వారం సూర్యద్వారం పేరుతో పిలువబడుతుంది. గుడి స్తంభాలపై అప్సరసల బొమ్మలు చెక్కబడి ఉంటాయి. ఆలయమును నిర్మించేటప్పుడు శివలింగం పెరుగుట గమనించి శివలింగం పైభాగంలో శీల కొట్టిన పిమ్మట లింగం పెరుగుట ఆగినట్లు స్థానిక కథనం. హయగ్రీవస్వామి ప్రహారీ చుట్టూ గోడలపైన గరుత్మంతునిపై నారాయణుడు, మహాశివుడు క్షేత్రపాలకునిగా, యోగనారసింహుడు, అనంతపద్మనాభ తదితర శిల్పాలతో ఆలయం భక్తులకు కనువిందు చేస్తుంది. ఆలయం పడమటిగోడలో గణపతి విగ్రహం ఉంది. పూర్వం విగ్రహం నాభినందలి వజ్రం నుండి వెలువడు కాంతులు చీకట్లో భక్తులకు మార్గదర్శకంగా ఉండేదని, అందువల్ల గణేశుని వజ్రగణపతి అంటారని కథనం.
భీమకుండంలో స్నానం చేస్తే సర్వపాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. నవంబరు, డిసెంబరు అనగా కార్తీక మరియు మార్గశిర నెలలలో ప్రతిరోజూ అభిషేకములు చేయుదురు. ఫిబ్రవరి, మార్చి నెలలలో వచ్చు మాఘ బహుళ ఏకాదశినాడు స్వామి వారికి బాలా త్రిపుర సుందరికి వైభవంగా కళ్యాణ మహోత్సవము జరిపేదరు. మహాశివరాత్రికి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. ఆలయంలో భక్తులకు ఉచిత భోజన సదుపాయం ఉన్నది. భోజన మరియు బస సౌకర్యాలకు హోటల్స్ కలవు. ఆలయం ఉదయం ఆరు గంటలు నుండి పన్నెండు వరకు, మరలా సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.